Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? సో ఈరోజైతే నేను గుమగుమలాడే మంచి చేపల పులుసు, అయ్యో చేపల పులుసు కాదండి, అరటికాయ పులుసు అయితే చేశాను. సో మరి ఇది అలా ఒక ముక్క తీసుకుని వేడి వేడి బగారా రైస్లో వేసుకొని కొంచెం గ్రేవీ వేసుకుని తింటే టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఇది సేమ్ నాన్ వెజ్ లానే ఉంది, ఫిష్ కర్రీలా ఉంది. సో ఇది వెజిటేరియన్స్కి నాన్ వెజిటేరియన్స్కి కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి రెసిపీ తెలుసుకుందాం పదండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. అరటికాయ చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకుని పసుపు కలిపిన వాటర్లో వేసుకోవాలి. ఎందుకంటే ముక్కలు నల్లగా అవ్వకుండా ఉండడం కోసమని వేసుకోవాలి. ఫస్ట్ అరటికాయకి అయితే ఇలా చెక్కు తీసేసుకోవాలి. చెక్కు తీసేసుకొని మరి వాటిని మనం ముక్కలుగా కట్ చేసుకొని స్లాంట్ లైన్లో కట్ చేసుకోవాలి, రౌండ్గా కాకుండా కట్ చేసుకుని పసుపు వాటర్లో అయితే వేసుకోవాలి, నల్లగా అవ్వకుండా. ఇప్పుడు ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వేసుకున్న తర్వాత అరటికాయ ముక్కలన్నీ కూడా దాంట్లో వేసి ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ముక్కలు మంచిగా ఉంటాయి.
ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇవి ఇప్పుడు పక్కకు తీసేసుకొని మిగతా ముక్కలు కూడా అయితే ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకోవాలి. 2 ఆనియన్స్ సరిపోతాయి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి కాసేపు.
3 టమాటాలు అయితే ఇట్లా మిక్సీ జార్లో వేసుకుని ఇది పేస్ట్ చేసుకుందాం.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లి జీడిపప్పు పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకుని ఇది కూడా ఒక 2 మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి.
ఇదైతే మరి కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేను 2 స్పూన్స్ కారం వేసిన, అట్లే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా తిప్పుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లో కావాలంటే చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవచ్చు. అరటికాయ ముక్కలు అయితే కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు మెంతులు కలిపి పొడి చేసుకున్న పొడి వేసుకోవాలి. దీనివలన అయితే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ కుక్ అవనిస్తే మనకి అరటికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఓకే, అరటికాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.